నాగుపామును మింగిన మరో కింగ్ కోబ్రా. అందరూ చూస్తుండగానే ఓ భారీ నాగుపామును మరో నాగుపామును అమాంతంగా మింగేసిన ఘటన శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే కాలనీలో చోటు చేసుకుంది. రైల్వే కాలనీలో ఎస్సీ ఎస్టీ కార్యాలయం గేటు దగ్గర రెండు పాముల మధ్య భీకరమైన పోరు జరుగుతున్నట్లు రైల్వే పారిశుద్ధ్య కార్మికులు, స్థానికులు గుర్తించారు. వాటిని దగ్గర నుంచి పరిశీలించగా ఒక పామును మరో భారీ నాగుపాము నోట కరిచి మింగేస్తుంది. సుమారు ఐదు అడుగుల ఉన్న కింగ్ కోబ్రా నాగు రెండు అడుగులున్న మరో నాగుపామును మింగేస్తున్న ఒళ్ళు గగుర్పోటుకు గురిచేసే దృశ్యాన్ని కన్నులు ఆర్పకుండా చూసిన వారంతా సంభ్రమాశ్చర్యానికి లోనయ్యారు. కోబ్రా జాతి సంతతికి చెందిన సర్పాల మధ్య ఆహార అన్వేషణలో భాగంగా జరిగిన జీవన పోరాటంలో చిన్న పాము పెద్ద పాముకు ఆహారమైంది. ఈ నేచురల్ జియోగ్రఫిక్ స్నేక్లను చూసిన వారంతా ఒకింత థ్రిల్లింగ్గా ఫీల్ అవుతున్నారు. అయితే భారీ నాగుపాము అక్కడే తిష్టవేయడంతో అటవీశాఖ అధికారులకు స్థానికులు సమాచారం ఇచ్చారు. కాశీబుగ్గ అటవీశాఖ రేంజ్ ఆఫీసర్ ఏ మురళీ కృష్ణమనాయుడు ఆదేశాల మేరకు ఈస్టర్ను గార్డ్ వైల్డ్ లైఫ్ సొసైటీకి చెందిన స్నేక్ క్యాచర్ ఓంకార్ త్యాడి భారీ నాగుపామును పట్టుకుని కోసిగిపురం సమీపంలోని అటవీ ప్రాంతంలో విడిచిపెట్టారు.
కళ్ళు కళ్ళు
అది నాగపాము అనుకుంది, మొత్తం మూడు పాములు. అది అది చచ్చిపోయింది, ఇది వస్తుంది.
ఏది
నాగుపామే అది కూడా.
అది నాగపాము రా, చచ్చిపోయింది రా. ఒక పాము వెళ్ళిపోయింది రా, అది వెళ్ళిపోయింది అటు నుండి అటు.
ఎప్పుడు?
దీన్ని దీన్ని మింగేసింది. చూసా తలగిచ్చింది. వీడియో తీయ, గ్రూప్ పెడదామా? వీడియో
నాకు అక్కడ వచ్చేస్తుంది, కాల్ వచ్చేస్తుంది బిఎఫ్ నుంచి మనకి. ఇదే మన ఎటు పక్క తిరిగితే అటు పక్క తిరుగుతుంది.
వీడియో తీయ, వీడియో తీయ, మర్చిపోయింది. వీడియో తీసిన వార్త
అరే ఇట కాడ్రే ఫింగర్ కూడా ఏ కాడి అవుతాయి ఏం చూడండి.
కడితే కళ్ళు
కాడ ఇటుకా మరొక మోడాయన కళ్ళు
వీడియో తీసా
బర
చచ్చిపోయినా?
మొరాయన కాడ మొర ఏరు కడి ఏ కడ మొక్కలు కుమ్మేస్తున్నా బాలా.
వీడియో బావు
అది అది
అది మొక్కలు పెంచ
చిరిగిపోయిన కవర్ తీసండి.
నీకేం తెలియదు,
కొట్టిన వీడియో
కాలు చూడండి.
బో పక్క
ये करो किंगो बहुत पावर का पतला
తాడు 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 రే.
బస్ సిటా సిటాకి నువ్వు.
ఇది కూడా నా బాగుంది.
తెలుసు.
తీసుకెళ్ళాక.